హలో, నేను సత్యంబాబాని వచ్చాను. పిల్లలు కాలేజీ నుంచి వచ్చారు, తింటాక ఏం లేవు. ఈ కొత్తకాయ వచ్చిందంట, ఏ శనక్కాయలు బాగున్నాయంట, తెచ్చాడు. వస్తా వస్తా పిల్లలు కాలేజీ నుంచి తింటాక ఏం లేవని ఈ ఉడకేస్తున్నాను. ఇవి కూడా నానబెట్టా, ఈ శనగలు మొక్క వచ్చేదాకా నానబెట్టా. నానబెట్టి ఉడకేస్తే దీంట్లో చక్కగా బాగుంది. ఇవి తింటే శనగలు కూడా మొక్క వచ్చింది తినాలంటమ్మా. తింటే మంచి ఇదంట, చేస్తామంటగా కాల్చిన ఏదో ఇదంటగా, ఐరన్ పెరుగుతుందంటగా. రోజు నానబెట్టి పెడుతున్నాను చూడండి అమ్మా. పెద్ద ఇదే పెడతా చూడండి, చూసి లైక్ చేయండి అమ్మ. రెండో దాంట్లో పెడతా, అదొకటి ఇదొకటి రెండో దాంట్లో పెడతా, చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ ఉంటే పెట్టండి అమ్మ. Thank you. చూడండి అమ్మ, ఎట్ట నానబెట్టాలి, ఎట్ట ఉడకబెట్టాలి చూడండి. చక్కగా రెండో దాంట్లో వేస్తా, ఏంది గ్యాస్ దాంట్లో ఇది అనగా చక్క దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి దీన్ని సరిపడి నీళ్ళు పోస్తా. ఓకేమాకండి అమ్మ, చాలా మాత్రం చాను. దీన్ని సరిపడి నీళ్ళు పోస్తా. ఆ మాత్రం చాలా గిన్నె కూడా దీంట్లో పెట్టేస్తున్నానమ్మా. రెండు ఉడికిపోతాయి చక్క, 5 కోతలు వస్తాయి చాను, రెండు ఉడికిపోతాయి. పైన దీన్ని మూత వేస్తా, పైన కుక్కర్ మూత పెడుతున్నా, ఉడికిపోతాయి. ఏంటంటే అదో గిన్నె ఇదో గిన్నె ఎందుకు రెండు దాంట్లో పెట్టేస్తా. వెలిగిస్తున్నానమ్మా, ఇల్లు పెట్టేస్తాను, స్టవ్ వెలిగిస్తున్నా. ఇంతలో ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇది నొక్కుతాను, నొక్కుతా ఇక మసాలా ఏ డబ్బా ఐదు కోతలు వచ్చేదాకా చూడండి ఉడికిపోతాయి. అది ఇది ఉడికిన తర్వాత శనగలు తాలింపేస్తా, మళ్ళీ శనగలు తాలింపేస్తా, చక్కగా బాగుంటుంది. రెండు ఒకటే ఉడుకుతాయి. ఇంతలో మసాలా ఈ నూరాను ఆ డబ్బాలో చెప్తాను, దేని అది కూడా చూడండి అమ్మ. మసాలా అయిపోయింది కదా, అన్నీ మొత్తం ఏంచి అన్నీ మొత్తం పొడి చేసి అట్టు పెట్టా చూడండి. మసాలా పొడులు అయిపోయింది మొత్తం, ఒకటి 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 వేయించి పెట్టుకున్నానమ్మా. మసాలా పొడులు అన్నీ అయిపోయింది. ఇగో ఈ నువ్వులు, జీలకర్ర, మెంతులు చక్కగా వేయించుకున్న అన్నీ మొత్తం దేనికి. ఇగో మిరియాలు ఇవి కూడా వేయించుకున్నా, సెగ రావాలి. ఇగో ఆవాలు కూడా వేయించుకున్నా. ఇగో ధనియాలు కూడా వేయించుకున్నా. ఇగో లవంగాలను ఆ పలవ ఆకులు ఇవి కూడా వేయించుకున్నా. అన్నీ వేసుకున్నా. అన్నీ వేసుకుని మసాలా కూడా టీలోకి అమ్మ, ఇది కూరలో కాదు. ఇప్పుడు పందారైతే ఏలకాయలు నలుగుతాయి, పందారైతే బాగా మెత్తగా నలుగుతాయి. ఇది టీలోకి అన్నీ అమ్మా, అన్నీ దేని దగ్గర డబ్బాల్లో పోతా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా. మసాలా అంటే బాగా ఇది బాబాయ్ వంటలంటే మా టాపు వండాలని బాగా వెరైటీగా చేస్తున్నా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా. చూడు ఎన్ని రకాలు ఏం చేయాలి చూసి లైక్ చేయండి. ఏది ఎప్పుడు వేయాలా, ఏ కూరలో ఏది వేయాలా, ఏ కూరలో పులుసు కూరలో ఏది వేయాలా, అన్నీ మొత్తం చూసి చెప్పి వేస్తారు చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. సబ్స్క్రైబ్ అంటే ఒకటే రావట్లేదు, మీ ఆలోచన పెట్టేసింది అమ్మ. ఇవన్నీ మొత్తం మిర్చిలు అట్లా ఒకటి ఒకటి చూడండి డబ్బాలో పెట్టేసేస్తా.
చక్కగా మిక్సీ పెట్టేసి చక్కగా దేని దానికి అన్నీ మొత్తం పట్టించేసా. దేని దానికి అన్నీ మొత్తం పట్టించేసా దేని దానికి. ఇప్పుడు డబ్బాలో పోతున్నా. చక్కగా ఫ్యాన్ కూడా ఆరేదాకా ఆరినాక పోసా. ఏంటంటే తడి మీద ఏడు మీద పోయకూడదని అమ్మా. దేని దానికి పోతున్నాను చూడండి అమ్మా. చక్కగా ఇదిగో యాలకాయ పొడి వేస్తున్నానమ్మా ఫస్ట్. ఇది టీలో ఎక్కువ వాడతాం, పాయసంలో ఎక్కువ వాడతాం. యాలకాయ పొడి కూరలో తక్కువ కానీ వీటిలో వేస్తాం. ఇది టీలోనూ పాయసంలోనే వేస్తాం అన్నమాట యాలకాయల పొడి ఇది అమ్మ. చూసి చక్క దేని దానికి పోతున్నా. ఏదైనా నాకు ఏ డబ్బాలో ఎంత ఎట్లా చేయాలో మీరు కాగితం రాసి టిక్కర రాసి పెట్టాలా లేకపోతే ఏం చేయాలి తెలుపుతీయా అని మేము కామెంట్ పెట్టండి అమ్మా. ఆ తిక్కలు అతికించమంటావు ఏంటో. ఇది యాలకాయల పొడి అమ్మా చూడండి. మిరియాల పొడి పోతున్నా. మిరియాలు కూడా టీలోకి కూరలోకి అన్నింటిలో పనికొస్తున్నాయి అన్నీ మొత్తం. దేనికి దానికి ఈ మిరియాల పొడి అన్నీ మొత్తం పోసేసి దేనికి దానికి డబ్బాలు వేసి పేర్లు రాస్తే బాగుంటుందా ఏంటి ఆలోచన తెలుపుతారు ఏం చేయాలి చెప్పండి అమ్మ. కెమెరా పెట్టి దేనికి దానికి పేర్లు రాయమంటావా లేకపోతే తెలుపుతాయా అని. ఈ మిరియాల పొడి టీలో కూడా వేసుకుంటాను. టీలో టీ ఎక్కువ తాగుతామమ్మా మేము, ఆ టీలో కూడా పనికొస్తుంది మిరియాలు, బాగుంటుంది. నెక్స్ట్ తర్వాత రెండోది దీంట్లో ఏమేసి నూనె ఏ చూసారా? దాల్చిన చెక్క, లవంగాయలు, మరాఠీ మొగ్గ, ఏదో పలవల ఆకులు ఉంటుంది ఆ ఆకులు కూడా వేసేసా దీంట్లో. ఈ గరం మసాలా అన్నమాట. చూడండి అమ్మా ఏ డబ్బాలు వేసిపోతున్నా చూడండి. అన్నీ మొత్తం ఏ డబ్బాలు డబ్బాలు ఈ ఏకైనా సువాసన వస్తుంది అమ్మ. కూరలు బాగుంటాయమ్మా. ఒకటే నేను నూరుకుని పెట్టుకుంటా అమ్మా. నెక్స్ట్ ఇంకోటి నాలుగోది అమ్మ. మూడో పేజే కదా, నాలుగోది ఏది పోద్దాం ఏంటో లెక్క నీ ధనియాల పొడి ఇది. ఏమో కూరలు గప్పులు వేసుకుంటా గబగబ నూరుకుంటా ఇది చేసుకుంటే అన్ని పొళ్ళు కొట్టుకుంటే అట్టు పెట్టుకుంటామా. అన్ని డబ్బాలు వేసుకుంటే మన అవసరం వచ్చినా గప్పుకుని వేసుకోవచ్చు. ఏ అన్నిట్లో వేసుకోవచ్చు అమ్మా. చేప పులుసులో, కూరలో, చేప పులుసులో కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి అన్నిట్లో వేసుకోవచ్చు. చక్కగా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతమంది వేయించుకోకుండా ఒకటే వేయించుకుని పెట్టుకుంటున్నాను నేను అమ్మా. చూడండి అమ్మా, ఇప్పుడు నాలుగోది ఇది. అబ్బా చెమట పట్టేస్తున్నా, మీ వాసన ముక్కులు పగిలిపోతున్నాయి, గుమ్మలు ఆడిపోతున్నాయి అన్నీ. ఇది కాదు ఇది నెక్స్ట్ తర్వాత నాలుగోది, ఇది నాలుగోది ఐదోది అనుకుంటా జీలకర్ర పొడి. ఇది చూడండి అమ్మా, అన్నీ మొత్తం పొల్లు కొట్టుకుని చక్కగా పెట్టుకుంటాను నేను. ఆలస్యం అయ్యాను గబగబా హడావిడి హడావిడి లేకుండా ఎప్పుడెప్పుడు లేకుండా అన్నీ మొత్తం ఒకటే పొడి కొట్టుకుని డబ్బాలో పోసుకుంటా. దీనికి చికెన్ అతికిస్తే బాగుంటుందా, పేర్లు రాస్తే బాగుంటుందా, కెమెరా పెట్టినమ్మా ఏం చేయాలో ఏంటో అమ్మా. బాగా అన్నీ మొత్తం అసలు పోతుంటే ముక్కులు పగిలిపోతాయి అమ్మా, గుమ్మ గుమ్మలు ఆడిపోతుందా. చెమట కూడా పట్టేస్తుంది. ఇది జీలకర్ర చక్క పొడి వాడుకుంటే పొడి చక్క ఒక్కొక్క కూరలు అన్నింటిలో వేసుకోవచ్చు. జీలకర్ర పొడి కాదు, అన్నింటిలో వేసుకోవచ్చు. అయిపోయింది. చూసా అవి శనగలు పెట్టచ్చు, అవి శనగకాయలు అవి కుక్క కోత కూడా వచ్చేస్తుంది. ఈ ఇంతలో పోసేసేస్తే దాని దగ్గరికి వెళ్తా మళ్ళీ. పోతున్నాయమ్మా. ఇది ఆపిండి చక్క, అది ఆపిండి అన్నీ మొత్తం ఏంటి చక్క పెట్టుకున్నా ఆపిండి ఇది. అబ్బా పోతుంటే ముక్కులు పగిలిపోతున్నాయమ్మా. ఆవుపిండి పోతుంది, జీలకర్ర ఈ లవంగాలు పోయి అన్నీ పోతున్నాయి, ముక్కులు పగిలిపోతున్నాయి. పచ్చడి కలిపినట్టుగా ఉందమ్మా ఇదంతా, మామిడికాయ పచ్చడి కలిపినట్టుగా వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. పచ్చడి కలిపినట్టుగా ఉంది. నువ్వులు కూడాను ఏంచి సన్న సగం శుద్ధకొచ్చేసింది. ఇవన్నీ ఇదిగో శుద్ధ నువ్వులు, అంటే నూనె కాదు, శుద్ధగా పొడి పొడిగా రాదు. ఈ చక్కగా సీసాలు పెట్టుకుని ఏ కూరలో అయినా వేసుకోవచ్చు, చక్క చిక్కదానం అవుతుంది. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అన్నీ మొత్తం కుతు కుతు వేసుకోవచ్చు, ఉండలు చుట్టుకుని. నూనె పొడిగా రాదు, శుద్ధ వచ్చేసింది అనమాట. అది మొత్తం అమ్మా చూడండి అమ్మా ఏమేమి చేస్తున్నాను అన్నీ మొత్తం చూడండి, ఎన్ని రకాలు వేస్తున్నానో చూడండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. చేపకూరలు అన్నీ చిక్కదనం వస్తుంది కాబట్టి నువ్వులు అన్ని టేస్ట్ బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు నువ్వులు, మోకాళ్ళ నొప్పులకి వీటికి ఆకి ఒళ్ళు నొప్పులు అన్నిటికీ పనికొస్తుంది నువ్వులు. నువ్వులు అన్నింటిలో వేసుకోవచ్చు. పొడి మెంతులు పొడి చూడండి అమ్మా, ఎన్ని రకాల పొడి వేస్తున్నాను అన్నీ మొత్తం చూడండి చక్కగా. అప్పుడప్పుడు కొట్టుకోకుండా ఒక ట్యాప్ కొట్టుకుంటే మీకు నాడు అమ్మా, మీరు కూడా ఇట్లా చేసుకోండి అమ్మా. చూడండి అమ్మా అన్నీ అయిపోయినాయి చక్కగాను. ఇవన్నీ దేని దాని పేర్లు రాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అది ఒకటి ఒకటి తెలవదు కదా, పేర్లు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. చూడండి అమ్మా అన్నీ మొత్తం అయిపోయింది. అన్ని పోయి అది శనక్కాయలు ఓ కోస వచ్చేస్తుంది రమ్మని, శనక్కాయలు శనగలు అటు ఎవరు చూస్తాం. ఇది అయిపోయింది. అటు ఎవరు ఈ కోళ్ళు మా చదువుతుంది అమ్మ, కోళ్ళు చదువుతుంది. ఇవన్నీ అమ్మ ఇవన్నీ తీసే పేర్లు వచ్చేసి అవి కూడా ఉడికిపోతుంది.
శనక్కాయలు బాగా ఉడికినాయి అమ్మా. దేనికి దానికి పోసేసా అన్ని మొత్తం. కానీ పేర్లు ఒకటి రాసేస్తా, రాసేసి ఈ పాలన ఫ్రిడ్జ్లో పెడతా. చూడండి అమ్మ, అన్ని మొత్తం దేనికి అన్ని మొత్తం నూరకుండా వేయించుకోకుండా అన్నీ సరిపోతాయి అన్నమాట. అన్నీ పెట్టేశాను. ఫుల్ ఈ ఫుల్ వీడియోలు పెడతాను, షార్ట్ పెడతాను. చూడండి అమ్మా, వేసేటప్పుడు అబ్బా చెమట పట్టేసిందమ్మా. మాసం పలవ ఇది పలవ తీసిన వాసన వచ్చి ముక్కులు పగిలిపోతుంది. చెమట కూడా పట్టేసింది నాకు. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి, కామెంట్ పెట్టండి. సత్కారం అంటే నాకు రాదు, అదొకటి మీరు చెప్పి మీరే చేసుకోండి అమ్మా. శనక్కాయలు ఇవి అన్నీ మొత్తం చూసావా, చక్క పిండెలు ఇవో చక్క ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. దీన్ని తాలింపు వేస్తాను నేను. తాలింపు వేసినాక అప్పుడు చూపిస్తాను. ఇగో శనక్కాయలు కూడా చక్కగా ఉడికినాయి. అబ్బా బాగున్నాయి అన్నమాట శనక్కాయలు. పోసాం కదా, నీళ్ళు తీసేసి దీంట్లో వేద్దాం. నీళ్ళని ఓడొచ్చి శనక్కాయలు ఉప్పు వేసాం కదా, ఉప్పు ఉప్పు ఉప్పుగానే ఉంటాయి. కానీ దాంట్లో ఇలా శనగలు శనక్కాయలు వేసే ఉప్పు బాగున్నాయి అమ్మ. కాయలు అంత రేటు కానీ నాకు తెలియదు, కానీ మా అబ్బాయి ఏది కావాలన్నా తెచ్చేస్తాడమ్మ. తేరంటేనా కాయ నిండా గింజ మరి ఎంత తీసుకున్నాడో ఏంటో మరి నాకు తెలియదు. తలకాయని తింటారు పిల్లలు, కాలేజీ నుంచి వచ్చారు, తలకాయని తింటారు. ఏమ్మా చూడండి అమ్మా, తీసే. నూనె పోతున్నా. చాలా శనగలుగా చాలా ఎక్కువ అక్కర్లేదమ్మా. నూనె తక్కువ వాడండి అమ్మా. నూనె పొయ్యి మాకండి ఏమ్మా, తక్కువ వాడండి. ఎండుమిరపకాయలు తిరుమలకు ఉండాలి ఎండుమిరపకాయలు. కరివేపాకు కడుక్కొచ్చి పెట్టుకున్నాను, కరివేపాకు. ఆహా చక్క శనగలు కూడా బాగుంటాయమ్మా శనగలు. ఇవి నా మొక్కలు వచ్చినాక తాలింపు వేస్తున్నా. అబ్బా ఆహా, కొంచెం మెత్తని ఉప్పు, అంటే దాంట్లో ఉప్పు వేయలేదు కదా, కొంచెం ఉప్పు వేద్దాం. ఏమన్నా కొంచెం కారం, కొద్దిగా కారం వేద్దాం. కారం మిరపకాయలు వేసే కదా, కారం ఎక్కువ అక్కర్లేదు ఏమ్మా.
ఆహా, చక్కగా తింటారు పిల్లలు. తాలింపు వేసేసాను, ఇది అయిపోయింది. ఇక ఇది తీయమ్మ, ఇది తీసే. అంటే ఏం పని అమ్మా, తీసేస్తున్నా. ఎవరికైనా పెట్టేస్తా, పెట్టేస్తా పేటల్లో. ఏమ్మా, పిల్లలు రాగానే స్కూల్ కాలేజీ రాగానే ఏదో ఒకటి అడుగుతారు, తాత ఏం చేసావు, తాత ఏం చేసావు? నన్ను అడుగుతారేంటి? వాళ్ళ అమ్మను వదిలేసి, వాళ్ళ అమ్మనే వాళ్ళ అమ్మ నానమ్మను వదిలేసి నన్ను అడుగుతారు, తాత ఏం చేసావని. అమ్మా తెల్లకాయ తింటారు పిల్లలు, కాలేజీ వచ్చారని తెల్లకాయని పెట్టేస్తారు. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. పిల్లలు పెట్టేస్తున్నామ్మా తలకాయని, తలకాయని ప్లేట్లో పెట్టేస్తా, వాళ్ళే తింటారు. ఏం రాగానే ప్లేట్లో పెట్టేస్తా. ఇవి మా కోళ్ళకే, ఇవి మా కోళ్ళకే, నువ్వు కూడా ఫోటో తీసుకో. మా కోళ్ళకే. నారాయణ, మా నారాయణకి, మా నితిన్ గారికి కాలేజీకి వచ్చారు కదా, ఇయ్యో నాకు మా అబ్బాయికి ఇద్దరికి వస్తాయి. ఏమ్మా, నాకు మా అబ్బాయికి. శనగలు కూడా తిన్నా శనగలు పెడతా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. ముసలి పిల్లలకి ఏదో శుభ్రంగా చూసుకుంటున్నారు, ఇది చూసుకున్నారు, రాగానే ఏదో ఒకటి పెడుతున్నారు అని లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. సత్కారం అంటే నాకు రాదు, అదొకటి మీరు చూసుకుని చేపుకుని పక్కలతో కూడా చేపుకుందమ్మా. అమ్మా పిల్లలకి కానీ శుభ్రంగా చూసుకోవాలమ్మా. చదువుతున్నారు కదా, బడిలో కూర్చుని కూర్చుని నడుము పీక్కుపోయి ఏం ఏం వచ్చేస్తారు. బజార్లో ఏం కొనుక్కోరు మా పిల్లలు, ఆ అలవాటు లేదు. ఏ తిన్నా మా ఇంటికాడే చేస్తాను నేను. ఇంటికాడ కానీ బజార్లో తింటే నువ్వు ఊరుకోను, అది నువ్వు చేయను, ఏది కావాలంటే అది ఇంటికాడ చేసి పెడతా పిల్లలకి. అది ఒకటి బడి బాగా నేర్చుకున్నారు మా పిల్లలు. నేను చెప్పిన మాటలు వింటారు అమ్మా, బాగా నేర్చుకున్నారు. అది ఒకటి బజార్ మీద తినకూడదమ్మా. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండమ్మా, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ ఇదే ఇది అంటారు, ఏది అంటారు, అది చేయండి అమ్మా. చేసి పక్కలతో కూడా చేపిస్తున్నా, అది అంటాం నాకు రాదు, చేపిస్తానమ్మా. పిల్లలు మీ పిల్లలకు శుభ్రంగా పెట్టుకోండి అమ్మా, శుభ్రంగా పెట్టుకోండి పిల్లలకి. బజార్ మీద కొనుక్కొని శుభ్రంగా ఇంట్లో కొలుతానమ్మా మళ్ళీ. Thank you, thank you.